యేసయ్య భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ముందరికి ఒక సమస్య వచ్చిందండి. మరియమ్మ గారు తీసుకొచ్చారు. ఏంటంటే ద్రాక్షరసం అయిపోయిందండి. అయితే ద్రాక్షరసం అయిపోయింది అన్న సమస్య మనకే ద్రాక్షరసం అయిపోతే అనే మనం అనుకుంటున్నాం, కానీ అప్పుడు అదొక పెద్ద సమస్య అండి. అదొక ఎర్ర సముద్రం ఎదురుగా ఉంటే సమస్య ఎట్లనో అలాంటి సమస్య అనమాట అప్పుడు. అయితే యేసయ్య ఏమన్నాడంటే ఆ పరిచారకులకు ఒక జ్ఞానం ఇచ్చాడండి. ఆ పరిచారకులతో ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు? 7వ వచనం.
యేసు ఆ బానలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
కావాల్సింది ఏంటి? అయిపోయింది ఏంటి? మరి ప్రభు చేయమనింది ఏంటి? బాణలను నీళ్లతో నింపమన్నాడు. ఏమన్నా సబ్జెక్ట్ ఉందండి? సబ్జెక్ట్ ఏంటి? ద్రాక్షరసం అయిపోయిందండి. కావాల్సింది ఏంటి? ద్రాక్షరసం. కానీ యేసయ్య చెప్పింది ఏంటి? మీ పక్క వాళ్ళతో చెప్పండి, యేసయ్య బోధకుడు, యేసయ్య జ్ఞానవంతుడు. ఆయన జ్ఞానం చొప్పున ఆయన చెప్పినప్పుడు దాన్ని నెరవేర్చాలంటే నెరవేర్చే వ్యక్తికి నమ్మకం ఉండాలండి. ఎందుకంటే అయిపోయింది ఏంటి? నింపమని చెప్పింది ఏంటి? ద్రాక్షరసం కావాలా, నీళ్ళు కావాలా? మరి నీళ్ళు ఎందుకు నింపమన్నాడు? మన అతి తెలివండి ఇది కదా. అతి తెలివి అంటే అర్థం ఏంటంటే తెలియని దాన్నే అతి తెలివి అంటారు. తెలియని దాని గురించి క్వశ్చన్లు వేస్తాం చూడండి, అదే అతి తెలివి అండి. అయితే బాగా గమనించండి, నీళ్లు నింపగానే వాటిని ముంచుకొని తీసుకెళ్ళమన్నాడు. రెండు రెండు విషయాలు చెప్పాడు. బాణాల నీళ్ళతో అంచుల మట్టుకు నింపమన్నాడు, ముంచుకొని తీసుకెళ్ళమన్నాడు. అంతే. ముంచుకొని తీసుకెళ్తున్నప్పుడు ద్రాక్షరసం వచ్చిందండి. అక్కడనేమో ఎందుకు మొరపెడుతున్నావు ప్రభు అన్నాడు. ముందరెళ్ళు, నువ్వు సముద్రం మీద నడిచి వెళ్తావు, సముద్రంలో నడిచి వెళ్తావు, ఆరిన నేల మీద నడిచి నువ్వు వెళ్ళేటట్టుగా చేస్తానని చెప్పేసి చేసేసాడు. ఇక్కడేమో నీళ్లను బాణల నిండా నింపి ముంచుకొని తీసుకెళ్ళమన్నాడండి. వెంటనే ద్రాక్షరసం వచ్చిందండి. ద్రాక్షరసం రావాలంటే ఏముండాలండి? మ్యాంగో జ్యూస్ కావాలంటే మీ ఇంట్లో ఏముండాలి? ఇప్పటికిప్పుడు ఫ్రెష్ జ్యూస్ తాగాలనుకోండి, మీ ఇంట్లో ఏముండాలి? మ్యాంగో ఉండాలి కదండి. మ్యాంగో ఉంటేనే కదా మనం జ్యూస్ తయారు చేసేది. అలానే ద్రాక్షరసం కావాలంటే ఏముండాలి మనకు? ఇదిగో త్వరగా వెళ్ళి, అలా కూడా కాకుండా యేసు నామంలో, యేసు నామంలో అక్కర్లేదని, ఆయన యేసయ్య కాబట్టి ద్రాక్ష పళ్ళు వచ్చును కాక వెళ్ళి జ్యూస్ చేసుకొని అందరికి పనిచేయండి అనొచ్చు. కానీ ఏమన్నాడు? ఎందుకు ఇది తెలియని విషయాలుగా నేను మాట్లాడట్లేదు, కానీ ఈ భూమి మీద జ్ఞానవంతులకు మించిన జ్ఞానవంతుడు ఒకడున్నాడు, ఆయనే యేసు క్రీస్తు అయి ఉన్నాడు. ఆయనతో నీకున్న పరిచయం ఏంటి? ఆయనతో నీకున్న సహవాసం ఏంటి? ఆయనకు నువ్వు ఇచ్చే సమయం ఎంత? ఆయన దగ్గర నువ్వు తెలుసుకుంటున్నటువంటి విషయాలు ఏంటి?